ఇప్పుడు లిగమెంట్ ఇష్యూకి సంబంధించి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంది మనకు?
అదే ట్రీట్మెంట్ అనేది it all depends on అది కూడా డిపెండెంట్ ఏంటంటే అది పేషెంట్ బట్టి ఉంటుంది, ప్లస్ ఆ లిగమెంట్ ఎంతవరకు డ్యామేజ్ అయింది బట్టి ఉంటుంది. సపోజ్ ఇప్పుడు మనం డిఫరెంట్ సినారియోస్లో ఇప్పుడు ఒక 20-year old ఒక ఫుట్బాల్ ప్లేయర్ who want రెగ్యులర్గా ఫుట్బాల్ ఆడే అబ్బాయి, అంటే he wants to continue football రెగ్యులర్గా నేను ఆడాలి, అట్లాంటి వాళ్ళకి యూజువల్గా ఫుట్బాల్ ఆడేటప్పుడు వచ్చే లిగమెంట్స్ యూజువల్గా కంప్లీట్ టేర్స్ ఉంటాయి. యూజువల్గా the way they వాళ్ళు ఆడే విధానం బట్టి it's a fast moving game, సడన్గా టర్న్ అవ్వడము, సో బాడీ వెయిట్ మాత్రం దాంట్లో పడ్డము, లేదంటే ఫుట్బాల్ ఆడేటప్పుడు ఎదుటి ప్లేయర్ వాళ్ళని ట్యాకిల్ చేయడము, సో వాటితో ఏంటంటే the amount of force that goes through the knee is much more, చాలా ఎక్కువ ఫోర్స్ వెళ్తుంది. సో దాంతో ఆ నీలో లిగమెంట్స్ అనేవి యూజువల్గా కంప్లీట్గా రప్చర్ అయిపోతాయి. సో నీలో లిగమెంట్లో అంటే ఒక లిగమెంట్ డ్యామేజ్ అయిందా, రెండు లిగమెంట్ డ్యామేజ్ అయిందా, ఆ లిగమెంట్ అనేది పార్షియల్గా అయిందా కంప్లీట్గా అయిందా, అంటే పేషెంట్ ఏజ్ గ్రూప్ ఏంటి, సో ఇవన్నీ మనం పరిగణనలోకి తీసుకుని అప్పుడు మనం ట్రీట్మెంట్ ప్లాన్ చేస్తాం. సో మోస్ట్ కామన్గా చాలామందికి ఏంటంటే స్ప్రెయిన్ అవ్వడం వెరీ కామన్. సో స్ప్రెయిన్ అయినప్పుడు ఏంటంటే చేస్తామంటే వాళ్ళకి యూజువల్గా కొద్దిగా రెస్ట్ ఇవ్వమని చెప్తాం, కొద్దిగా స్వెల్లింగ్ అది ఉంటుంది. యూజువల్గా ఎనీ లిగమెంట్ ఇంజరీకి యూజువల్గా స్వెల్లింగ్ is common. Ligament injury మరి కంప్లీట్గా అయితే స్వెల్లింగ్ ఎక్కువ ఉంటుంది, పార్షియల్గా అయితే తక్కువ ఉంటుంది, బట్ స్వెల్లింగ్ అనేది ఉంటుంది యూజువల్గా యాంకిల్ స్ప్రెయిన్ కానీ నీ స్ప్రెయిన్ కానీ. సో అట్లాంటప్పుడు యూజువల్గా we ask them, advise them to ఆ స్పోర్ట్స్ ఆడడం ఆపేయమని చెప్తాం, రెస్ట్ తీసుకోమని చెప్తాం మెయిన్గా, ప్లస్ కాళ్ళని కొద్దిగా ఎత్తులో పెట్టుకోమని చెప్తాం. So whenever anything is elevated ఆ స్వెల్లింగ్ అనేది మెల్లిమెల్లిగా తగ్గుతుంది. సో దాని తర్వాత క్రీప్ బ్యాండేజ్ అని ఉంటుంది, అంటే కంప్రెషన్ బ్యాండేజ్. సో అది టైట్గా అప్లై చేస్తే ఏంటంటే అది కంప్రెషన్ తోటి కొద్దిగా స్వెల్లింగ్ తగ్గుతుంది. కొద్దిగా పెయిన్ అండ్ స్వెల్లింగ్ తగ్గించడానికి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, అవి యూజువల్గా వాడతాం. సో that is స్ప్రెయిన్స్కి యూజువల్గా. బట్ కంప్లీట్ టేర్ లిగమెంట్స్ వచ్చినాయంటే దాన్ని ఫస్ట్ మనము ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ లిగమెంట్స్ డ్యామేజ్ అయ్యేటప్పుడు ఇప్పుడు మనం అనుకున్నాం కదా ఇక్కడ బోన్కి అటాచ్ అవుతుంది, ఇక్కడ బోన్కి అటాచ్ అవుతుందని, ఒక్కొక్కసారి ఆ లిగమెంట్ ఫోర్స్ఫుల్గా పుల్ అయిపోయినప్పుడు ఈ బోన్ కూడా ఊడిపోతుంది ఒక్కొక్కసారి. సో అట్లాంటిది మనకు ఒకసారి ఎక్స్రేస్లో కనిపిస్తుంది. బట్ యూజువల్గా లిగమెంట్ ఇక్కడ కట్ అయిపోయింది అనుకోండి, సో అది మనకి ఎక్స్రేలో కనిపించదు. సో మనకి హిస్టరీ పరంగా, ఎగ్జామినేషన్ పరంగా లిగమెంట్ ఇంజరీ అనేది బాగా హై లైక్లీ అని అనుకున్నప్పుడు we better go for MRI scan. MRI స్కాన్లో మనకి లిగమెంట్ ఇంజరీతో పాటు ఇంకోటి అడ్వాంటేజ్ ఏంటంటే ఆ లోపల ఉన్న ఇంకేమన్నా డ్యామేజ్ అయినా, అంటే యూజువల్గా ఏమవుతుందంటే లిగమెంట్తో పాటు లోపల ఈ పైన కార్టిలేజ్ అనేది ఒక్కొక్కసారి డ్యామేజ్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి బోన్కి మధ్యలో వాషర్ ఉంటుంది ఒకటి, దీని పేరు మెనిస్కస్ అంటాం. సో ఒక్కొక్కసారి అది డ్యామేజ్ అవ్వచ్చు. సో ఎంఆర్ఐ స్కాన్తో ఏంటంటే మనకి we get lot of information. So ligament damage అయిందంటే అది ఏ సిచ్యువేషన్లో ఉంది, అంటే ఎంత how much, అంటే కంప్లీట్గా డ్యామేజ్ అయిందా, పార్షియల్గా డ్యామేజ్ అయిందా, ప్లస్ అసోసియేటెడ్గా కార్టిలేజ్ ఏమైనా డ్యామేజ్ అయిందా, లేకపోతే మెనిస్కస్ ఏమైనా డ్యామేజ్ అయిందా, అవి మనకి ఇన్ఫర్మేషన్ వస్తాయి. సో ఇంకొక అదర్ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్ ఏంటంటే యూజువల్గా ఓల్డ్ పేషెంట్స్, మామూలుగా 50-60 వాళ్ళలో ఏంటంటే యూజువల్గా ఏజ్ రిలేటెడ్గా మామూలుగా మోకాళ్ళు అరగడం సహజం. కొంతమందికి ఏమవుతుందంటే ఏజ్ రిలేటెడ్గా లిగమెంట్ కూడా కొద్దిగా వీక్ అవుతుంది. సో వాళ్ళలో ఏంటంటే సడన్గా నడిచేటప్పుడు కాలు ట్విస్ట్ అవ్వడము, లేదంటే వాళ్ళు కూర్చుని లేసేటప్పుడు కాలు ట్విస్ట్ అవ్వడం, అట్లాంటప్పుడు కూడా వాళ్ళలో లిగమెంట్ డ్యామేజ్ అవుతుంది అనమాట. సో అట్లాంటి వాళ్ళలో మనం ట్రీట్మెంట్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. అంటే వాళ్ళకి మనం లిగమెంట్ని ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉండదు, యూజువల్గా they do well.